ఆంధ్రప్రదేశ్లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సామాజిక విప్లవం జరుగుతుందని విశ్రాంత హైకోర్టు చీఫ్ జస్టిస్, జాతీయ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వి.ఈశ్వరయ్య తెలిపారు. గుంటూరు welcome హోటల్లో ఆదివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లైనా దేశంలో ఇంకా వెనుకబడిన వర్గాల వారికి పూర్తి న్యాయం జరగటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాజ్యాంగంలో అంబేద్కర్ కల్పించిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం అనేది సమాజంలో అందరికీ సమానంగా అమలు జరగటం లేదని తెలిపారు. తాను నేషనల్ బీసీ కమిషన్ చైర్మన్ గా దేశంలో అన్ని రాష్ట్రాలు తిరిగి బీసీల స్థితిగతులపై అధ్యయనం చేశానని చెప్పారు. కులగణన చేయడానికి కూడా ఇష్టపడని బీజేపీతో రాష్ట్రంలో తెలుగుదేశం, దాని మిత్రపక్షాలు జోడీ కట్టాయని తెలిపారు. సీఎం జగన్ కులగణన ప్రారంభించడం సంతోషదాయకమని తెలిపారు. ఈ సమావేశంలో హైకోర్టు న్యాయవాది ఠాకూర్ యాదవ్, న్యాయవాది పోకల వెంకటేశ్వరరావు, బీసీ నాయకుడు డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
పరిరక్షించాల, అందరికీ న్యాయం, పేదలకు పేదలకు న్యాయం కావాలన్న ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకి వచ్చి మీ యొక్క మా అమూల్య సమయాన్ని మేము వినియోగ వినియోగ మీకు ధన్యవాదాలు. చాలా విద్య కార్పొరేట్ విద్యకెళ్ళి ఇది ప్రభుత్వం విద్యలో వస్తున్నారు కాబట్టి మనకు మనకు ఇప్పుడు మీరు ఈరోజు చూసినట్లయితే ఎన్ని ప్రైవేట్ విద్యా సంస్థలకి వెళ్ళి అడ్మిషన్స్ క్యాన్సిల్ చేసుకొని ప్రభుత్వ పాఠశాలకి ఎంత పెరిగింది ఈరోజు? ఎందుకు పెరిగింది ఈరోజు అంటే తల్లికి స్కూల్కి పంపడానికి పంపలేని వాళ్ళకి ఎందుకు వాళ్ళ డబ్బు పంప
ఇద్దరు పిల్లలు ఉంటే చదవాల్సిన పని గవర్నమెంట్ స్కూల్లో ఇద్దరు పిల్లలు చేరకూడదా sir?
Government school and medical అడ్మిషన్లలో backward class కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ మెరిటోరియస్ క్యాండిడేట్కి ఒక సీటు, ఒక స్పెషల్ బ్రాంచి దొరుకుతుంది. దొరికితే అతనికి ఆ రోస్టర్ ప్రకారం చేస్తారు. అతను మంచి బ్రాడ్ స్పెషాలిటీ కానీ మంచి కాలేజీ కానీ అతను షిఫ్ట్ అయ్యడానికి పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ ఇచ్చినప్పుడు అతను ఖాళీ చేసిన సీటు ఓపెన్కి పోయేది. అది బీసీకి ఇవ్వాలని ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంటే మనం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎన్ని రిప్రజెంటేషన్ చేసినా చేయలేదు. అది చేయకుండా దానికి ప్రతి సంవత్సరం ఐదు ఆరు వందలు ఏడు ఎనిమిది వందల సీట్లు బీసీలకు కోల్పోయేవాళ్ళు. దాన్ని ఆలా వెంకటేశ్వరరావు గారు ఎన్నో రిప్రజెంటేషన్ చేసి, తర్వాత ఆలా గారు ఒక మరి ముఖ్యమంత్రి కూడా రిప్రజెంటేషన్ చేసి మనము లీగల్ పోరాటం చేస్తున్నప్పుడు నేను కూడా రిప్రజెంటేషన్ చేసినప్పుడు వెంటనే ఒప్పుకొని eighty seven eighty eight G O two థౌజండ్లో ఈ యొక్క మరి గవర్నమెంట్ ఇచ్చి ప్రతి సంవత్సరం ఐదు వందల పైచీలకు బీసీలకు పీజీ మెడికల్ సీట్లలో ఇచ్చేటువంటి గొప్ప నిర్ణయము ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. మరి అంతకంటే ముందు పద్నాలుగు సంవత్సరాలు నిజమైన సర్వే చేసి అందులో అసలు as a matter of fact నేను ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ వ్యతిరేకం కాదు, కానీ చేసే విధానానికి వ్యతిరేకం. వాళ్ళు ఈడబ్ల్యూఎస్, నేను ఒక వ్యాసం కూడా రాశాను, ప్రెస్ కూడా ఇచ్చాను. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్కు నిజమైన పేద వర్గాలకు చేరుకుంటలేవు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ కూడా ఓన్లీ అప్పర్ హయ్యర్ క్లాస్కు చెందుతున్నాయి కానీ లోయర్ ఈడబ్ల్యూఎస్కు చెందుతలేవు. కాబట్టి మీకు ఆ ఎకనామిక్ సర్వే చేసి లోయెస్ట్కి వెళ్ళి మీరు ఇచ్చుకుంటారా అండి. కాబట్టి ఉన్నవాడికే వస్తుంది కానీ లేనివాడికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ వస్తలేవు. నువ్వు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఇచ్చిన, అసలు ఈడబ్ల్యూఎస్ఏ కాదు, బ్యాక్వర్డ్ క్లాస్ రిజర్వేషన్స్ అంటే ఒక్క ఓన్లీ కుల ప్రాతిపదికం కాదు, social educational social educationally economically politically reserve వెనుకబడిన తరగతులు దీంట్లో.